నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా దేవి శరవన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు దేవీ నవరాత్రుల్లో రెండో రోజు కదండి. సో, ఈరోజు యొక్క విశేషం ఏంటి? అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అనే విశేషాలు తెలుసుకుంటా, ఈ నవరాత్రులకి నేను ఎలాగా నియమాలు పాటిస్తున్నాను అనే విషయాన్ని అయితే మీకైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. Welcome back to our channel Bindu the home maker. మనకి పూజ చేయాలంటే చాలా శ్రమతో కూడుకున్న పని. అమ్మని ధ్యానించడం అంటే చిన్న విషయం కాదండి. అమ్మని ధ్యానించాలంటే అమ్మకు కావాల్సినన్ని చూడాలి, అమ్మకు కావాల్సినన్ని ఏర్పాటు చేసుకోవాలి, అమ్మకి చేయటానికి చాలా ఓర్పుగా ఉండాలి, అమ్మ యొక్క అనుగ్రహం కూడా కంపల్సరీగా ఉండాలి. అందుకని అవన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ముందు రోజైతే సాయంత్రం పూట కూడా ముందు రోజు మొదటి రోజు ఉంది కదండి, మొదటి రోజు మార్నింగ్ పూజ యథావిధిగా చేసుకొని, సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని, అమ్మవారికి నైవేద్యంగా శనగలు పెట్టుకొని, ఆ తర్వాత దీపాలన్నీ కొండెక్కిన తర్వాత మళ్ళీ అమ్మ ఉన్న ఏరియా మొత్తాన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని, వాడిపోయిన పూలు అన్నీ తీసేసి, అమ్మవారికి నీళ్లు నైవేద్యంగా పెట్టి మళ్ళీ రాత్రికి అమ్మవారిని అయితే పవళింపు సేవకైతే పంపించాను. ముందే దీపారాధన సామానంతా కడిగేసేసుకొని అమ్మవారికి గుడ్ నైట్ చెప్పేసేసి అమ్మవారి గది అయితే తలుపు వేసేసానండి. ఆ తర్వాత మళ్ళీ ఉదయాన్నే అమ్మని నేను 4 గంటలకు లేగిస్తే అమ్మని 4:30 గంటలకు లేపాను. అమ్మని లేపి ఆ తర్వాత అయితే మన పూజ అయితే సాగిందనమాట. ఈరోజైతే అమ్మవారి యొక్క అవతారం గాయత్రీదేవి అవతారం. నా దగ్గర అయితే లలితాదేవి పటం ఉంది కాబట్టి దేవుని పటం, ఆ పటంనే ఆ గాయత్రీదేవిగా భావించుకొని అయితే ఈరోజైతే పూజ చేసుకున్నానండి. ఈరోజు మనకి ఆ పూలు వచ్చేసరికి తామర పూలతో అలంకారం చేస్తే మంచిది. ఆ తామర పూలు, ఎర్రటి గులాబీలు కానీ లేదంటే చామంతులు కానీ తో పూజ చేసుకుంటే కనుక చాలా మంచిది. అంతేకాకుండా ఈరోజు ప్రసాదం వచ్చేసరికి మనం పెట్టాల్సింది అల్లం గారెలు కానీ లేదంటే కనుక నిమ్మకాయ పులిహోర కానీ అమ్మవారికి నివేదించవచ్చు. ఇవే కాదండి, నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, మనకి ఏ అది అనుకూలంగా ఉంటే అదైతే అమ్మవారికి అయితే మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇంకా ఈరోజు యొక్క అవతారం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఎందుకు కొన్ని విషయాలు తెలుసుకుందామంటే, అమ్మని ధ్యానించేటప్పుడు ఈ నవరాత్రుల్లో ఎక్కువ సమయం అమ్మతో గడపాలి అని అమ్మవారి విషయాలు కొన్ననా మనం ఒక ఏదో మీకు తెలియని ఒక్క విషయం నేను కొత్తగా చెప్పినా కూడా అది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి అమ్మవారి యొక్క విషయాల్ని కొన్ని విషయాలు తెలుసుకొని ఆ తర్వాత అయితే నేను పాటించే నియమాలు అనేవి మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఈరోజు వచ్చేసరికి మనకి అవతారం వచ్చేసరికి గాయత్రీదేవి కదండి. మనం గాయత్రీదేవిని వేదమాతగా చెప్తామన్నమాట. అన్ని మంత్రాలకు కూడా మూలశక్తి గాయత్రీదేవి. మనం ఎంత అద్భుతమైన మంత్రమో గాయత్రి మంత్రం అనేది అందరికీ తెలిసిన విషయమే కదండి. ఆ గాయత్రి మంత్రాన్ని మనం ఎవరూ కూడా బయటకి అసలు చెప్పనే చెప్పకూడదు. దాన్ని రహస్యంగానే మనం అనేది ఆ మంత్రాన్ని మనం అయితే పఠించాల్సి వస్తుందన్నమాట.
అసలు గాయత్రీదేవి అంటే ఎవరండి? ఎవరంటే త్రిమూర్తుల భార్యలు అయిన సరస్వతి, లక్ష్మి, పార్వతుల యొక్క అంశనే మనం గాయత్రీదేవిగా చెప్పుకుంటాం. అసలు అమ్మ ఆవిర్భావం ఎలా జరిగింది అనే విషయాన్ని అయితే ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మలోకంలో ప్రతిరోజు కూడా దేవతలందరూ బ్రహ్మదేవుని భార్య అయిన సరస్వతీదేవి వీణ వాయిస్తుండగా బ్రహ్మదేవుడితో పాటు అందరూ దేవతలందరూ కూడా ఆ అద్భుతమైన సంగీతాన్ని విని చాలా సంతోషపడిపోయి ఆనందిస్తూ ఆ యొక్క మధురమైన గానాన్ని విని తరిస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు అదేవిధంగా రోజు జరుగుతూ ఉండేదండి. ఒకరోజు సరస్వతీదేవి బ్రహ్మదేవుని దగ్గరకు వచ్చి వీణ వాయించడం అనేది ఆలస్యమైంది. అప్పుడు బ్రహ్మదేవునికి బాగా కోపం వచ్చింది. బాగా కోపం వచ్చి శివుడు, విష్ణువు దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రార్థించి నాకు ఒక అందమైన కన్యను ప్రసాదించండి అని అడుగుతారనమాట. అప్పుడు మహాశివుడు, విష్ణువు కలిసి సరస్వతి, పార్వతి, లక్ష్మీదేవి యొక్క అంశగా గాయత్రీదేవిని సృష్టిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు గాయత్రీదేవిని వివాహం చేసుకున్నారని చెప్తారనమాట. అందువలన బ్రహ్మదేవుడికి ఇద్దరు భార్యలుగా చెప్పుకుంటాం. ఒకళ్ళు సరస్వతీదేవి, ఇంకొకళ్ళు గాయత్రీదేవి. గాయత్రీదేవికి పంచముఖాలతో దర్శనమిస్తారండి అమ్మవారు మనకి. ఒక ముఖం గాయత్రీదేవి అమ్మవారి ముఖం అయితే గనక మిగిలిన 4 ముఖాలు మన యొక్క వేదాలను సూచిస్తాయి. మన యొక్క వేదాలైన ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదాలనేవి మిగతా 4 ముఖాలనేవి సూచిస్తూ ఉంటాయి. గాయత్రి మంత్రాన్ని ఎప్పుడూ కూడా రాయకూడదండి. మంత్రాన్ని పెద్దగా కూడా చదవకూడదు. అది రహస్య మంత్రంగానే ఉండాలి. అంతేకాకుండా ఈ గాయత్రి మంత్రాన్ని ఎవరైనా పురోహితులు ఒడుగు చేసుకునే పెళ్లి కొడుక్కి కూడా ఎవరూ వినకూడదని చెప్పేసి ఒక ముసుగు లాంటి క్లాత్తో కప్పేసి గాయత్రి మంత్రాన్ని చెవిలోనే చెబుతారు. సమస్త మంత్రాల అన్నిటికీ కూడా మూల మంత్రమే గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం జపించడం వల్ల బ్రహ్మజ్ఞానం, బుద్ధి తేజస్సు అనేది కలుగుతుంది. ప్రతిరోజు అమ్మ యొక్క ఆరాధన చేయటం వల్ల ఆరోగ్యం, మంచి బ్రహ్మజ్ఞానం, మంచి తెలివితేటలు కలుగుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. అసలు గాయత్రి అంటే ఏంటంటే, గాయత్రిలో గా అంటే గానం లేదంటే సంగీతం, యత్రి అంటే రక్షించింది అని అర్థం. అంటే గానం చేస్తా లేదంటే సంగీతం ఆలపిస్తా మనందరినీ రక్షించే అమ్మవారే గాయత్రీదేవి అని చెప్తున్నారు. సో ఇదండి అమ్మవారి గురించి అయితే మనకు తెలిసిన, నాకు తెలిసిన కొన్ని విషయాలైతే కనుక ఈరోజు అమ్మవారి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. అమ్మని పూజించడం పాటు అమ్మవారి అలంకరణ యొక్క ప్రత్యేకత ఏంటి, అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అనే విషయాలైతే ఇప్పుడు మీ అందరితో నేను షేర్ చేసుకున్నాను కదండి. ఇక అమ్మవారి నవరాత్రుల్లో నేను ఎలాగా పూజ చేసుకుంటున్నాను అనే విషయాన్ని అయితే, ఎటువంటి నియమాలు పాటిస్తున్నాను అనే విషయాన్ని అయితే నేనైతే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటానండి. సో నేనైతే అమ్మవారికి పూజ చేసే ముందు నవరాత్రులు ముందే ఇల్లంతా శుభ్రం చేసుకోవటం, ఇల్లంతా క్లీన్గా పెట్టుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ప్రతిరోజు కూడా మనం ఎక్కడైతే పూజ చేసుకుంటామో ఆ గదిగా దేవుడి గది, ఆ తర్వాత ఆ హాలు అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఆ తర్వాత అమ్మవారి ధ్యాసలోనే ఎక్కువ గడపాలని అనుకుంటున్నానండి. అందుకనే వీడియోస్ కూడా అన్నీ అమ్మవారి గురించే చేస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా అమ్మవారిని నాతో పాటు ఇంకా ఎవరైనా పూజ చేసుకోలేని వాళ్ళు విన్నా ఆ పుణ్యం అనేది కలుగుతుంది కదా నాకు, మీకు అందరికీ. అందుకనైతే నేనైతే చేస్తున్నాను. ఆ తర్వాత ఉదయాన్నే 4 గంటలకు లెగుస్తున్నాను. అమ్మవారి శుభ్రంగా కాలకృత్యాలన్నీ తీర్చేసుకొని, ఆ తర్వాత చక్కగా స్నానమాచరించి, మంచిగా పూజ, అమ్మవారికి పూజకి ఏ పూలు కావాలి అనే విషయాన్ని ముందు రోజే గ్రహించుకొని, దాన్ని మార్కెట్ నుంచి తెచ్చుకోవటం కానీ, లేదంటే ఆ మాల దండలు కానీ గుచ్చుకోవటం కానీ, అవైతే ఆ రోజు ముందు రోజే సాయంత్రం చేస్తున్నాను. ఆ తర్వాత ఉల్లి, వెల్లుల్లి అనే ఆహార పదార్థాలకి దూరంగానే ఉంటున్నానండి. నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా ఎవరికీ అవేవి పెట్టట్లేదనమాట. ఒకవేళ అవసరమైనా వాళ్ళకి పెట్టినా నేనైతే తింటం లేదు. ప్రతిరోజు ఆలయానికెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాను. కుదిరినప్పుడైతే ఆలయానికి వెళ్తున్నాను. మార్నింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటా గూడా నండూరి గారి వీడియోస్ వస్తాయి కదండీ! అమ్మవారి గురించి కానీ, లలితా సహస్రనామం గురించి కానీ, ఇలాంటి వీడియోస్ అన్నీ పెట్టుకొని పని చేసుకుంటా అమ్మవారి వీడియోస్ అయితే వింటా ఉన్నాననమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయం తెలుస్తా ఉందండి. ఆ వీడియోస్ చూస్తుంటే అమ్మవారి యొక్క విశేషత ఏంటిది? ఆ యొక్క ప్రత్యేకత గురించి, ఆ ఒక్కొక్క విషయం గురించి చెప్తా ఉంటే నాకు లలితా సహస్రనామం గురించి కూడా చెప్తా ఉన్నారు నండూరి గారు. సో, అయన్నీ వింటా కూడా నేను పని చేసుకుంటా ఉన్నాను. ఆ తర్వాత ఇంకా మన వీడియోలో కూడా అమ్మవారి గురించి చెప్పుకుంటున్నాం గదా! ఆ విధంగా అయితే రోజంతా కూడా అమ్మవారి స్మరణలోనే గడిపేస్తున్నాను. ఆ తర్వాత సాయంత్రం పూట మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని, మళ్ళీ అమ్మవారికి నైవేద్యంగా ఏదైనా చేసి పెట్టి, తర్వాత మళ్ళీ ధూపదీపాలని అమ్మవారికి నివేదించుకొని మార్నింగు, ఈవినింగు 2 పూట్ల చేస్తున్నానండి. ఆ విధంగా ఆ తర్వాత మళ్ళీ అమ్మవారికి సాయంత్రం పూట పవళింపు సేవకి కొంచెం నీళ్ళు అలా నైవేద్యంలాగా సమర్పించేసుకొని అమ్మవారికైతే పూజ చేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే నేనైతే కొన్ని నియమాలు పాటిస్తున్నాను. ఎక్కువ కూడా మాట్లాడట్లేదు నిజం చెప్పాలంటే కూడా. ఓన్లీ వీడియో వరకే మనకు వీడియో కావాల్సిన విషయాలు మాత్రమే, అనవసర విషయాలను కొంచెం పక్కన పెట్టేశాను. ఏదైతే మనకు అవసరం అనుకున్నానో ఆ విషయాల గురించి మాత్రమే శ్రద్ధ తీసుకుంటున్నాను. మిగతా విషయాలైతే పెద్దగా పట్టించుకోవట్లేదు చెప్పాలంటే. ఎందుకంటే అమ్మవారిని ధ్యానించాలని నేనైతే గట్టిగా సంకల్పించుకున్నాను. ఈ సంవత్సరం అయితే గత 2, 4 సంవత్సరాల నుంచి అయితే చేస్తున్నానండి. కానీ కొన్ని రోజులు కుదురుతుంది. కొన్ని రోజులు కుదరలేదనమాట నాకు కూడా. సో, అందుకని ఈసారి అయితే మనకి 9 రోజులు, 10 రోజులు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేనైతే పూజ చేసుకోవచ్చు. సో, అందుకని చెప్పేసి ఎటువంటి అడ్డంకులు లేవు. ఎక్కడికెళ్ళాల్సిన అవసరం లేదనమాట. సో, అందుకని ఇక నుంచి కొన్ని నియమాలు పాటిస్తా. ఈ నియమాలన్నీ పాటించుకుంటూ అయితే ఈ పూజ చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళ అనుమతితోనే ఈ నియమాలని పాటించగలుగుతున్నాను. వాళ్ళ అనుమతి లేకపోతే కొన్ని పనులు మనం చేయలేమండి. సో, వాళ్ళ అనుమతి కూడా ముఖ్యం అనేది నాకైతే అవసరం అనేది నా ఉద్దేశం అనమాట. సో, ఈ విధంగా అయితే నేనైతే నియమాలు పాటిస్తా పూజ చేసుకుంటున్నాను. సెపరేట్‌గా 2 శారీస్ పెట్టుకున్నాను. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. ఆ మడి చీరలనే ఉతికేసుకొని, ఆ చీరలే కట్టుకొని అమ్మవారిని అయితే పూజ చేసుకుంటున్నాననమాట.
సో, ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోకండి. అమ్మవారిని పూజించాలంటే చాలా శక్తి సామర్థ్యాలు, ఎంతో ఓపిక కావాలి. ఆ అమ్మని ఆ ఓపిక, ఆ శక్తి సామర్థ్యాలు నాకు ఇవ్వమ్మా అని చెప్పేసి అమ్మని రోజు ప్రార్థించుకుంటున్నాను. సో, అందరైతే బాగా చేసుకుంటున్నాను నేను కూడా అనుకుంటున్నానండి. సో, రేపటి అలంకారం వచ్చేసరికి అన్నపూర్ణాదేవి అలంకరణ, పూలు, తెల్లటి పూలు, కొబ్బరన్నం లేదంటే చింతపండు పులిహోర ప్రసాదం.